యామాయ పంచభూతాత్మనే నమః. శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఫల విశేషాని అమృతం మహానైవేద్యం నివేదయామి. కృష్ణార్పణమస్తు. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, కరోత్తరతనం సమర్పయామి.
నమస్తే అండి. ఇవాళ పలమనేరులో మనది Balaji enterprise second branch open చేసాము. ఫస్ట్ బ్రాంచ్ ఆల్రెడీ మనది ఎగ్జిస్టింగ్ వీకోటాలో ఉంది. గత పది సంవత్సరాలుగా నేను సీసీ కెమెరాస్ ఈ ఫీల్డ్లో ఆల్రెడీ నేను ఉన్నాను. ఎన్నో ప్రాజెక్ట్స్ చేశాము. Police station control rooms, jewellery shops, like ఇంటికి ఇట్లా చాలామందికి నేను చేశాను. సో ఇది కాకుండా అదనంగా ఇంకా మనము కొత్తగా ఏదైనా చేయాలని చెప్పి ఒక ఆకాంక్షతో స్మార్ట్ స్మార్ట్ హోమ్ సొల్యూషన్స్ అని చెప్పేసి కొత్తగా మనము స్టార్టప్ చేస్తున్నాము. దాంట్లో మనకి డెమో రూమ్ ఇక్కడ పలమనేరులో అవైలబుల్గా ఉంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ లైవ్ చూసి మీరు ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడే క్లారిఫై చేసుకొని ఫర్దర్గా మీ ఇంట్లో కావాలంటే మీరు యూస్ చేసుకునేటట్టుగా చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే మనకి స్టాప్ చేస్తున్నాను.
చెప్పు.
మనకి home smart home solutions demo అనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు అర్థమయ్యే విధంగా. Alexa, turn on bed turn on bedrooms. మనకి ఈ విధంగా బెడ్రూమ్స్ ఆన్ అవుతాయి. Alexa, turn off den. Alexa, turn on living room. Alexa, turn on gate. So ఈ విధంగా అయితే మీకు దాన్ని మనము ఎగ్జిస్టింగ్ లైట్స్ని కూడా మనము కన్వర్ట్ చేసుకొని స్మార్ట్ కింద యూస్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండే వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని యూస్ చేసుకొని మాకు ఒక అవకాశం కల్పించమని ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాము. ఇప్పుడు వచ్చేసరికి మనకి మోడలర్ టచ్ స్విచెస్ అని ఉంటాయి. ఇదేంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది మనకి. ఇప్పుడు ఇదేంటంటే ఫ్రెష్ వర్క్ చేసుకునేటోళ్ళు కొంచెం బడ్జెట్ అయినా పర్వాలేదు, మనకి ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్కి మనకి లేటెస్ట్గా కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటి మోడలర్ టచ్ స్విచెస్ యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ అట్లా కాకుండా మనకి వచ్చిందన్న మన బడ్జెట్లో కావాలి, ఉన్న స్విచెస్ని మనము స్మార్ట్ కింద కన్వర్ట్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి రెట్రోఫిట్ స్విచెస్ యూస్ చేసుకొని ఎగ్జిస్టింగ్ స్విచ్ బోర్డ్ లోపలనే ఎక్కడ కూడా మనకి బయట అనేది ఏవి కానీ బయట కనిపించవు. ఈ ఈ రెట్రోఫిట్ స్విచ్ని ఆ బాక్స్ లోపలే మేమే ఫిక్స్ చేసి ఇచ్చి వీటిని స్మార్ట్కి కన్వర్ట్ చేసి ఇవ్వగలుగుతాము. ఇది వచ్చిందన్న మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసరికి ఇవి కాకుండా మన దగ్గర స్మార్ట్ లాక్స్ ఉన్నాయి, స్మార్ట్ లాకర్స్ ఉన్నాయి అనమాట. మనకి ఒక ఈ ఒక చిన్న కబోర్డ్ లాక్స్ దగ్గర నుంచి మెయిన్ డోర్ లాక్స్, మనకి ఏదైనా సేఫ్టీ ఏదైనా గోల్డ్ జ్యువెల్స్ క్యాష్ ఏదైనా పెట్టుకోవడానికి. మనకి ఇంకోటి ఏంటంటే మనం కొత్తగా ఆస్ట్రా కంపెనీతో టైఅప్ అయ్యాము. కస్టమైజ్డ్ లాకర్స్ మనం ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేయిస్తాం. మీ ఇంట్లో ఉన్న కబోర్డ్స్ కానీ ఎనీథింగ్, మీకు ఏ కబోర్డ్స్ కానీ బీరువాలు కానీ ఏదైనా ఉన్నాయి, ఆ సైజుకి తగినట్టుగా మేమే మెజర్మెంట్స్ తీసుకొని కస్టమైజేషన్ చేసి లేటెస్ట్గా మీకు కస్టమైజ్డ్ లాకర్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము, త్వరలోనే చేస్తాం.